ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. ఏలిన నాటి శనికి పడమర సింహద్వార గృహానికి సంబంధం ఉందా? ఇది ఇప్పటి వరకు ఎవరూ కూడా చెప్పలేదు, అసలు ఎవరో చెప్పింది కాదు. నేనే ఈ మధ్య నూతనంగా దీన్ని కనిపెట్టడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే అన్వేషించడం జరిగిందనమాట. ఎవరికైనా సరే వాళ్ళ జాతకంలో గోచారంలో ఏలినాటి శని అనేది ఎలా ఏర్పడుతుంది? గోచారాన్ని బట్టి ఏర్పడుతుంది. ఏలిన నాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఉన్నప్పుడు వాళ్ళు అప్పటికే ఏదైనా ఒక పడమర సింహద్వార గృహంలో కనుక నివసిస్తూ ఉన్నట్లయితే ఆ దోష ప్రభావం వల్ల ఆ పడమర వైపున ఉన్నటువంటి సింహద్వారం వల్ల అది మరింత బలీయం అవుతుందన్నమాట. అంటే దోషం బాధ ఎక్కువ అవుతాయి. అది సొంత ఇల్లు కావచ్చు, అద్దె ఇల్లు కావచ్చు. కాబట్టి చాలా కొత్త విషయం ఏంటంటే, ఎవరైనా సరే వాళ్ళ జాతకంలో గోచార రీత్యా ఏర్పడినటువంటి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏ శని అయినప్పటికీ కూడా అదేవిధంగా జాతకంలో శని దోషం, శని శత్రుక్షేత్రాలలో ఉండడం కానీ లేదా నీచ పట్టడం కానీ ఇటువంటివి జరిగినప్పుడు వాళ్ళ జాతక రీత్యా వాళ్ళకి పడమర సింహద్వార గృహం అస్సలు పనికిరాదు. ఏదో స్థలం ఉంది కదా, తాత ముత్తాతలు ఇచ్చిన స్థలం కదా, లేదా తాత ముత్తాతలు కట్టించిన ఇల్లు కదా అని అందులో కంటిన్యూ అవ్వడానికి అవకాశాలు ఉండవు. కారణం ఏంటంటే అలా ఉన్నప్పుడు ఆ జాతకుడికి అవకాశాలు తగ్గిపోతాయి, అభివృద్ధి ఉండదు, లేనిపోని తలపోట్లు ఉంటాయి, లేనిపోని ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్యం పాలవుతాడు. అలాగే ఆ యొక్క పరిస్థితిని బట్టి ద్వాదశంలో ఉన్నప్పుడు విపరీతమైన పనికి మాలిన ఖర్చులు పెడతాడు. జన్మశని వచ్చేటప్పటికీ ఆరోగ్యం పాడవుతుంది. ద్వితీయంలో వచ్చేటప్పటికి ధన ప్రభావం, కంటి ఆరోగ్య ప్రభావం జరుగుతుంది. ఇటువంటివి ఆయా స్థితులను బట్టి జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, ఎవరైనా సరే జాతకంలో శని బాగాలేనటువంటి వాళ్ళు, శని దోషం ఉన్నటువంటి వాళ్ళు, గోచార రీత్యా శని దోషం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు సొంత ఇల్లు కావచ్చు, లేకపోతే కోట్ల మీద ఖర్చు పెట్టిన ఇల్లు కావచ్చు, వాళ్ళు తాత్కాలికంగా కొంతకాలం పాటు ఆ ఇంటిని విడిచిపెట్టి వేరే చోట కనుక ఉండగలిగితే ఉండాలి, వాళ్ళకి ఆ ఏలినాటి శని దోషం అంత బాధించదు. టోటల్గా ఇటువంటి వాళ్ళు ఎక్సెప్ట్ పడమర సింహద్వారం అలా ఉన్నట్లయితే వాళ్ళ బాధల నుంచి విముక్తి పడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి పరిశోధించి చెప్పినటువంటి విషయం. ఎందుకంటే శని దోషం అనేటప్పటికి చాలామంది భయపడడం, జపాలు చేయించడం, పూజలు చేయించడం, అభిషేకాలు చేయించడం, ఎక్కడెక్కడికో వెళ్ళి రావడం ఇవన్నీ కూడా చేస్తారు. పాపం అవన్నీ కరెక్టే. కానీ చాలా సింపుల్ రెమెడీ, చాలా నిరూపణగా ఉన్నటువంటిది ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు పడమర సింహద్వార గృహాన్ని విడిచిపెట్టాలి, వేరే ప్లేస్కి మారాలి. కావాలంటే తర్వాత రావచ్చు, లేకపోతే ఈ లోపల అద్దెకి ఇవ్వచ్చు. ఇది తాత్కాలికంగా చేస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఇంకొకటి కూడా ఏంటంటే అసలు పడమర సింహద్వార గృహం అంటే ఏంటి? చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పడమర రోడ్డు ఉన్నప్పటికీ కూడా దానికి ఉత్తరం వైపు గుమ్మం పెట్టేసి కట్టేయడం, తూర్పు వైపు గుమ్మం పెట్టి కట్టడం, అలా రకరకాలుగా చెప్తారు. పడమర సింహద్వార గృహం అంటే పడమర వైపున సింహద్వారం ఉండడం, పడమర వైపు రోడ్డు ఉండడం కూడా అది పడమరని డామినేట్ చేస్తుంది. పడమర రోడ్డు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ ఇంటిని విడిచిపెట్టి వేరే ఇంకొక ఇంట్లో ప్రవేశించినట్లయితే శని దోషం నివృత్తి అవుతుంది. లేదు అన్నట్లయితే వాళ్ళు పడే బాధలు కానీ ఇంకొకటి కానీ అనేక రూపాల్లో చూస్తూ ఉంటాం కదా శని ఇచ్చేటువంటి బాధలు. అయితే మొత్తం మీద క్లైమాక్స్లో ఆయన శుభాన్ని చేకూరుస్తాడు, అది వేరే సంగతి. ఈ లోపల తట్టుకోవడం చూసుకోవాలి కదా. కాబట్టి ఈ పడమర సింహద్వార గృహం వాళ్ళు శనేశ్వరుడి యొక్క బలం లేనటువంటి వాళ్ళు, గోచార రీత్యా శని దోషం ఉన్నటువంటి వాళ్ళు, జాతకరీత్యా శనేశ్వరుడు బలంగా లేకుండా శత్రుక్షేత్రాలలోనూ నీచలోనూ ఉన్నటువంటి వాళ్ళు, ఆ దశ అంతర్దశలు వచ్చినటువంటి వాళ్ళు, ఈ విధంగా పడమర రోడ్డు ఉన్నటువంటి ఇంటిని పడమర సింహ